Welcome to One Nation Telugu News. పాలకొండ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాలకొండ నియోజకవర్గం incharge Nimmaka Jayakrishna, Telugu Desam state party observer Chelluboina Srinivas పాలకొండ మండల ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జయకృష్ణ, చెల్లుబోయిన శ్రీనివాస్ మాట్లాడుతూ యువకుల ముగింపు సభ విజయవంతం చేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ప్రతి పంచాయతీ నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కర్నేన అప్పలనాయుడు, రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు గొట్టుముక్కల కోటేశ్వరరావు, పాలకొండ మండల పార్టీ అధ్యక్షులు గండి రామినాయుడు, మాజీ hospital committee chairman Vennapu Srinu, Ampolu Srinu, Javaraju మరియు మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ద్వారా ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి సిద్ధమవుతున్న ఈ తరుణంలో భోగాపురం హైవే పక్కన భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి నాలుగు మండలాల్లో జన సమీకరణకు అలాగే కార్యకర్తలను కార్యోన్ముఖులు చేయడానికి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం, అత్యంత దీనమైన పరిస్థితుల్లో ప్రజలు కానీ అలాగే అన అణగారిన వర్గాలను విస్మరించి ఈ పరిపాలన సాగుతుంది. దీనిపై ఒక సమర శంఖారావాన్ని పూరిస్తూ జనవరి ఇరవై ఏడవ తారీఖున మన లోకేష్ బాబు గారు పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. రేపటితో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసుకుంటున్నారు. ఈ తరుణంలో ఈ సభ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలకు ఆరంభంగా మేము దీన్ని సమరశంఖారావాన్ని పూరించడానికి సిద్ధమవుతున్నాం. దీనికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అత్యంత ప్రెస్టేజియస్గా తీసుకొని ఈ సభను విజయవంతం చేయడానికి జన సమీకరణ చేయాలని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ నమస్కారం.
చూడటం అవటం లేదు. మీడియా సోదరులందరికీ నా నా నమస్కారం. ఇరవై తేదీన యువగళం ముగింపు సభ సందర్భంగా జన సమీకరణ కోసం ఈరోజు పాలకొండ నియోజకవర్గం మొత్తం కూడా విస్తృతంగా పర్యటన చేస్తున్నాం. మరి పాలకొండ నియోజకవర్గం నుంచి మరి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మరి ఈ సభని విజయవంతం చేయాలని ఈరోజు మరి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ సభని చాలా ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం జరిగింది. మరి ముఖ్య నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. మండలాల వారీగా మరి జన సమీకరణ చేసి విజయవంతం చేయాలని పత్రిక మీడియా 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 ద్వారా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా పరిపాలన అనేది గాడి అంటే గాడి తప్పింది. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ పరిపాలన అంతా కూడా గాడిలోకి వస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రెండు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మరి గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు ఈ రాష్ట్రానికి. సభని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని.